వెటకారంగా పోస్ట్, ఆ తర్వాత సారీ, వీళ్ళ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగుతాయి అంటూ అంటూ ప్రశ్నిస్తున్న నెటిజన్లు. బ్యాంకులను నిండా ముంచేసి భారత్కు నష్టాలు మిగిల్చి విదేశాలకు పారిపోయిన ఆర్థిక నింద ఆర్థిక నేరగాళ్లు విజయ్ మాల్యా లలిత్ విజయ్ మాల్యా లలిత్ మోడీ. ఇప్పుడు వీరిద్దరు విదేశాల్లో హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు ఇన్నాళ్ళు అవుతున్న వీరిని తిరిగి భారత్ రప్పించడానికి ఎందుకు భారత ప్రభుత్వం పట్టించుకోవట్లేదని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. దీంతో ఇద్దరికి బాగా బాగా పొగరు పెరిగిపోయి బల్పు మాటలతో భారత్ పైనే వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ఆ బల్బుతోనే రీసెంట్గా లలిత్ మోడీ ఒక వీడియోను రిలీజ్ చేశాడు. అందులో మేము పరా పరారీలో ఉన్న అతిపెద్ద పన్ను ఎగవాతుదారులం అంటూ వ్యాఖ్యలు కూడా చేశాడు. దీనిపైన పెద్ద ఎత్తున వ్యతిరేకత అయింది వ్యతిరేకత నమోదైంది. దీంతో వెంటనే దిగొచ్చి దీనిపైన భారత ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. దాంతో లలిత్ మోడీ క్షమా క్షమాపణలు చెప్పి వీడియోను డిలీట్ చేశారు. ఎవరిని కించపరచడం తమ ఉద్దేశం కాదు అని సింపుల్గా సారీ చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నెటిజన్లు మాత్రం లలిత్ మోడీపై అలాగే భారత ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నాళ్ళు ఇలాంటి వారిని ఉపేక్షిస్తారు, ఇంతలా చెలరేగిపోతున్నా పట్టించుకోరా అనేసి భారత ప్రభుత్వాన్ని నెటిజన్లు అడుగుతున్నారు. బ్యాంకులను నిండా ముంచేసి పారిపోవడమే కాకుండా భారత్ను ఎగతాళి చేస్తున్న వారిని ఎందుకు వదిలిపెడుతున్నారనేసి భారత ప్రభుత్వంపై నెటిజన్లు, సామాన్య ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వారం లండన్ గత గత వారం లండన్లో విజయ్ మాల్యా పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు వేడుకల సందర్భంగా పుట్టినరోజు వేడుకలకు లలిత్ మోడీ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగానే మాల్యాతో కలిసి మోడీ ఒక వీడియోను రిలీజ్ చేశారు. మేము అతిపెద్ద పలాన పలాయనవాదులం, మళ్ళీ ఇంటర్నెట్ను షేక్ చేయడానికి ఏదైనా చేస్తాను, ఇది మీకోసం, అసూయతో మీ గుండెలను మండించుకోండి మండిపోనివ్వండి అంటూ నోటికొచ్చి మాట్లాడే ఒక వీడియోను రిలీజ్ చేశారు. పరోక్షంగా భారత ప్రభుత్వాన్ని కూడా సవాల్ చేశాడు మోడీ. మాల్యాలు పక్క పక్క నిలబడి భారత్కు చెందిన మేమిద్దరం పరారీలో ఉన్న అతిపెద్ద పలానా అతిపెద్ద ఆర్థిక నేరస్తులం అని చెప్పడం అని చెప్పడం అందులో అందులో స్పష్టంగా కనబడుతుంది. వీరిద్దరు ఇద్దరు ఆర్థిక నేర నేర నేరాలకు పాల్పడిన వాళ్ళే. ఇద్దరు భారత్ నుంచి పారిపోయి లండన్లో దాక్కున్నారు. అక్కడ చట్టాలను అడ్డం పెట్టుకుని శిక్షల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. హాయిగా విలాసవంతమైన జీవితాలను గడుపుతున్నారు. లలిత్ మోడీపై విపరీతమైన స్పందనలు లలిత్ మోడీ వీడియోపై విపరీతమైన స్పందనలు వచ్చాయి. అంత ఒల్పు బాటలు అంత ఒల్పు బల్పు మాటలు వింటుంటే నిటి అంత ఒళ్ళు బల్పు మా అంత ఒళ్ళు బల్పు ఏంటని నెటిజన్లు మోడీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో లలిత్ మోడీ క్షమాపణలు చెప్పి ఆ వీడియోను డిలీట్ చేసి నేను ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదు, ఉద్ద కించపరిచే ఉద్దేశం తనకు లేదు, క్షమించండి అంటూ, ముఖ్యంగా భారత ప్రభుత్వ భారత ప్రభుత్వం పట్ల నాకు అత్యంత గౌరవం ఉంది అని ఆ ప్రకటనను తప్పుగా అర్థం చేసుకున్నారని, ఉద్దేశపూర్వకంగా నేను ఈ వ్యాఖ్యలు చేయలేదు, మరోసారి నా హృదయపూర్వక క్షమాపణలు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. తర్వాత తాను పెట్టిన తాను పెట్టిన వీడియోను కూడా లలిత్ మోడీ డిలీట్ డిలీట్ చేశారు. అయితే ఇంత చేస్తున్న భారత ప్రభుత్వం ఎందుకు ఇంత ఇంకా ఉపేక్షిస్తుందనేసి సామాన్య ప్రజలు మాత్రం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే భారత ప్రభుత్వం లలిత్ మోడీపై భారత ప్రభుత్వం కూడా తీవ్రంగా స్పందించింది. ఎవరిని వదిలిపెట్టమని చెప్పింది. భారత చట్టాలకు అనుగుణంగా శిక్షిస్తామని హెచ్చరించింది. దేశ చట్టాల నుంచి తప్పించుకొని భారత్ నుంచి పారిపోయిన అందరినీ వెనక్కి రప్పించే విషయంలో మేము పూర్తి మేము పూర్తిగా కట్టుబడి ఉన్నామని, దీనిపై అనేక ప్రభుత్వాలతో చర్చలు జరుపుతున్నాం, దీనికి సంబంధించిన ప్రక్రియలు ప్రస్తుతం కొనసాగుతున్నాయనేసి విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. వాటిని పరుగులు వాటిని ఆర్థిక నేరాలకు సంబంధించిన కేసులో అనేక చట్టపరమైన అంశాలు ఉన్నాయి. వాటిని పరిగణలోకి తీసుకొని లలిత్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వారిని భారత్ను రప్పించడానికి ప్రయత్నాలు తీవ్రతరం చేస్తున్నామనేసి విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వెల్లడించారు.